నమస్తే, welcome to Suman T V. తెలంగాణలో మళ్లీ సర్వే చేయబోతుంది రేవంత్ ప్రభుత్వం. డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి జనవరి ఆరవ తేదీ వరకు ఈ సర్వే జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలను వంద శాతం అమలు చేయాలంటే ఖచ్చితంగా సర్వే చేసి తీరాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇప్పటికే సర్వేకు సంబంధించిన దరఖాస్తు ఫామ్లు అన్ని ఆయా గ్రామాలు, పట్టణాలకు తరలించడం మొదలుపెట్టింది. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి సర్వే మొదలవుతుంది. రెండు వేల పద్నాలుగులో కూడా కేసీఆర్ సర్కార్ సమగ్ర కుటుంబం సర్వే చేసింది. రెండు వేల పద్నాలుగు ఆగస్టు పంతొమ్మిదవ తేదీన ఒకే ఒక్కరోజు ఈ సర్వేను పూర్తి చేసింది. ఈ సర్వే పైన అప్పట్లో దేశవ్యాప్తంగా చర్చ కూడా జరిగింది. సర్వే తర్వాతే రైతు బంధు వంటి పథకాలను అమల్లోకి తీసుకొచ్చింది. సరిగ్గా ఇదే సర్వేను మళ్లీ చేయాలని భావిస్తుంది రేవంత్ సర్కార్. డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి జనవరి ఆరవ తేదీ వరకు ఈ సర్వేను చేపడతారు. ఇంట్లో కోడిపిల్ల, కుక్కపిల్ల మొదలు భూములు, ఆస్తులు, ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు, కార్లు, మోటార్ బైకులు అన్నిటినీ ఈ సర్వేలో లెక్కిస్తారు. అంతేకాదు, గ్రామాల్లో ఎంతమంది నివాసం ఉంటున్నారు, పట్టణాల్లో ఎంతమంది నివాసం ఉంటున్నారన్నది కూడా లెక్కలేస్తారు. గ్రామాల్లో నివాసం ఉండేవారు ఏం పని చేస్తున్నారు, పట్టణాల్లో ఉండేవారు ఏ ఉద్యోగం చేస్తున్నారన్నది కూడా తేలుస్తారు. సర్వే తర్వాతే వాళ్ళు హామీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేస్తారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జరిగే సర్వే చాలా కీలకమని చెప్తున్నారు అధికారులు. ఈ సర్వేలో రేషన్ కార్డులు, గ్యాస్ కనెక్షన్లు, బ్యాంకు అకౌంట్లు, బ్యాంకులో లోన్లు, అప్పులు, ఆస్తుల వివరాలు తీసుకోవటం వల్ల ప్రభుత్వ పథకాలు ఎవరికి ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అనే లెక్క తేలనుందని చెప్తున్నారు. అయితే ప్రభుత్వం ఇచ్చే పథకాలు ఖచ్చితంగా నిజమైన వినియోగదారుడికి అందుతాయని, అవసరమైన వ్యక్తులకు ప్రభుత్వ పథకాలు అందబోవని చెప్పుకొస్తున్నారు. రైతు బంధుకు బదులు రైతు భరోసాను తీసుకొచ్చిన రేవంత్ సర్కార్ ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని హామీ ఇచ్చింది. అయితే సాగు చేసే భూమికి మాత్రమే రైతు భరోసా ఇస్తామని, పడా ఉన్న భూములకు రైతు భరోసా ఇవ్వకూడదని రేవంత్ సర్కార్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో ఇప్పటి వరకు రైతు బంధు వచ్చే వారందరికీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతు భరోసా రాదని తెలుస్తుంది. అయితే ఈ సర్వే ద్వారా రైతు భరోసా ఎవరెవరికి ఇవ్వాలి, ఒక్కో గ్రామంలో సాగు చేస్తున్న భూమి ఏ స్థాయిలో ఉంది అన్నది కూడా ఈ సర్వే ద్వారా తేలిపోనుంది.